Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే నలభై ఐదు సంవత్సరాల వయసు దాటిన వారు ఉన్నారో వారందరికీ కూడా ఇది పెద్ద శుభవార్తనే చెప్పుకోవచ్చు. మనకు వీరందరికీ కూడా మనకు నాలుగు వేలు మరియు ఆరు వేల రూపాయలు అయితే డబ్బులు అయితే వేయబోతుంది తెలంగాణ ప్రభుత్వం. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన చేశారు. ఇక వివరాలు అయితే చూసేద్దాం. వివరాల్లోకి వెళ్లే ముందు మీరందరూ కూడా వీడియోను లైక్ చేసేయండి. లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది తెలుస్తుంది. అలాగే వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే నలభై ఐదు సంవత్సరాల నుంచి దాటిన వారు ఉన్నారో వారందరికీ కూడా మన తెలంగాణ ప్రభుత్వం చేయూత అనే పథకం ద్వారా ప్రతి నెల కూడా నెలవారీ పింఛన్ అనేది వృద్ధులు, వితంతువులు, కల్లుగీత కార్మికులు, చేనేత కార్మికులు, హెచ్ఐవి బాధితులు, డయాలసిస్ పేషెంట్లు వారందరూ కూడా ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా నెలవారీ పెన్షన్ అనేది మనకు నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక రేపటితో అంటే మనకు ఈ రోజుతో ఈ గడువు అనేది ముగుస్తుంది. ఈరోజు సాయంత్రం ఐదు గంటల లోపు మీరు ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి అర్హత ఉంటారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఐదు సంవత్సరాలు దాటి మనకు రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారందరూ కూడా ఈ పథకానికి అర్హులు. దివ్యాంగులైతే సదరం సర్టిఫికెట్ ఉండాలి. వృద్ధులు, వితంతువులు అయితే రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి, రేషన్ కార్డు, ఆధార్ కార్డు. ఇక ఈరోజు సాయంత్రం ఐదు గంటల లోపు కనుక ఈ చేయూత పథకానికి అప్లై చేసుకుంటే మీకు ఈ నెలవారీ పెన్షన్ అనేది నాలుగు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక దివ్యాంగులు అయితే వారికి ఆరు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుందని కూడా తెలంగాణ ప్రభుత్వం సీఎం గారు మరొక స్పష్టత అయితే ఇచ్చారు. అలాగే మనకు రెండు వేల ఐదు వందలు ఈ మహాలక్ష్మి పథకంలోని ఈ రెండు వేల ఐదు వందలు పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో వారికి రద్దు చేసే ఆలోచనలో కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ఉంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.